Hi JEE aspirants and parents, welcome back to my channel. JoSAA cutoff mechanical engineering అమ్మ. JoSAA cutoff mechanical engineering మన కట్ ఆఫ్లో భాగంగా ఈరోజు మెకానికల్ ఇంజనీరింగ్ వీడియోలో చూపిస్తారు. మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్ స్టూడెంట్స్కి 9305 వచ్చేసింది. కర్ణాటకలో 12,380, వరంగల్లో 14,333, రూర్కెలాలో 15,000. మరి టాప్ కాలేజీలో మెకానికల్ కూడా చేరొచ్చు. మరి అదే కురుక్షేత్రలో 18,205. ఇక్కడ 1 మెకానికల్, 2, 3, 4, 5, 5 కురుక్షేత్రకి వెళ్ళిపోయారు వీళ్ళు. కురుక్షేత్ర టాప్ 5లో ఉండటం జరిగింది. మరి అలహాబాద్ మెకానికల్ అలహాబాద్ 19,748, మాల్వియా 20,436, Calicut 20,611, Delhi NIT 22,208, Nagpur NIT 23,108. Kurukshetra అయితే 4 ఇయర్స్, ఇందాక చెప్పింది 5 ఇయర్స్, 23,310. మరి సూరత్ అయితే mechanical engineering 27,163, Durgapur mechanical engineering 4 years 27,957, Jamshedpur 29,147, Bhopal 29,993. మీరు ఈ రేంజ్లో ఉంటే మాత్రం మెకానికల్ని వదులుకోవద్దు. మరి టాప్ 5 కాలేజీల్లో, టాప్ 10 కాలేజీలో మెకానికల్ వచ్చినా జాయిన్ అవ్వండి, మీరు మంచి ప్లేస్మెంటు రావడానికి ఆస్కారం ఉంటుంది. 30,000 జలంధర్, గోవా అయితే 31,124, Silchar 32,251, Hamirpur 35,236, Raipur 35,620, Simbapur 35,857, Patna 36,958. And Patna ఇక్కడ 5 ఇయర్స్ ఉందమ్మా 39,044, ఉత్తరాఖండ్ 45,560. మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు అంటే తెలంగాణ వాళ్ళు అక్కడ చేరవచ్చు 41,191, Puducherry 42,247, Agartala NIT 46,675, మరి సిక్కిం 47,000, శ్రీనగర్ అయితే మరి 47,482 రావటం. ఎన్ఐటి మేఘాలయలో 48,332, Manipur 50,535, Arunachal Pradesh 50,666, Nagaland 51,073, Mizoram 52,150. ఇదమ్మా 32 ఎన్ఐటీస్లో మనకి 32, 31 + 1 ఎన్ఐటీలో కెమికల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చే బ్రాంచెస్. మరి ఇది లాస్ట్ ర్యాంక్ ఓపెన్లో మనకి 52,000 రావటం వరకు రావటం అయితే జరుగుతుంది. మన దగ్గర అయితే mentorship ఉందమ్మా, జాయిన్ అవ్వండి. ఎవరైతే mentorship జాయిన్ అవుతారో ఇక్కడ ఆల్రెడీ మరి మన Daviri Academy mentorship తీసుకున్న వాళ్ళకి JEE Main plus JEE advance 2000 రూపాయలు. సో మీకు JoSAA CSAB వరకు అయితే ఐఐటి కానీ ఎన్ఐటి కానీ అన్నిటికీ ఒకటే ఫీజు వర్తించింది. మరి JEE plus private university 2500 నేను పెట్టి కానీ అమృతలో కానీ మరి సలహాలు కావాలంటే మరి దీనికి కావాల్సిన మీకు పీడిఎఫ్ లిస్ట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే JEE 2025 AP TG EAPCET 3750 రూపాయలు అయితే ఫీజుగా కన్ఫామ్ చేశాము. మరి అదేవిధంగా ఓన్లీ తెలంగాణ కానీ ఆంధ్ర ఎంసెట్ 1750 రూపాయలు. మీరు 1750 రూపాయలు మరి కడితే మరి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మీకు కట్ ఆఫ్ లిస్టు PDF చేసి నేను కూడా మరి మీరు గైడెన్స్ అనమాట, ఏ కాలేజీ మంచిది, ఏ కాలేజీ అవన్నీ ప్లస్ PDF files కూడా మీకు మీ ర్యాంక్కి తగ్గట్టుగా నేను PDF files కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. PDF files ఈ నంబర్, ఇది మన వాట్సాప్ నంబరు, ఈ నంబర్ వాట్సాప్ నంబర్ ఇది. ఈ వాట్సాప్ నెంబర్కి మనకి ఇది పేమెంట్ చేయండి, ఈ స్క్రీన్ షాట్ దీనికి షేర్ చేయండి, వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి అమ్మా. మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే మరి ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ ఏంటంటే మరి తిరుచి, వీళ్ళు కూడా 1817 వస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు తిరుచిలో జాయిన్ అవుతున్నారు మెకానికల్. మరి కర్ణాటక సూరత్కల్ 2080, మరి వరంగల్లో 2359, రూర్కెలాలో 2586, మరి అలహాబాద్ 3486. తర్వాత చూసినట్టయితే క్యాలికట్ అమ్మ, క్యాలికట్లో కూడా మంచిది ఉంది, వీటికి కూడా డిమాండ్ ఉంది. క్యాలికట్లో 3546, జైపూర్ 3614, నాగపూర్ 3727, ఢిల్లీ 3772, కురుక్షేత్ర 3960. మరి సూరత్ 4854, దుర్గాపూర్ 4949, జంషెడ్పూర్ 4972, జలంధర్ 5067, మరి భోపాల్ ఎన్ఐటి 5280, సిల్చార్ 5789, హమీర్పూర్ 5902, మరి Indian Institute of Engineering and Science Simbipur 6994, 6094, Patna అయితే 6140, రాయ్పూర్ 6240. మెకానికల్ ఇంజనీరింగ్ ఉత్తరాఖండ్లో 6705, పాట్నాలో 5 ఇయర్స్ కోసం 6990, ఆంధ్రప్రదేశ్లో మరి తెలంగాణ వాళ్ళు చేరవచ్చు 7240. మీకు అక్కడ హోమ్ స్టేట్ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం, ఏపీ వాళ్ళు దీనికి అలో లేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే పాండిచ్చేరి చూసినట్టయితే 7249, మేఘాలయ 7819, అగర్తల 7830, శ్రీనగర్ 8070, మణిపూర్ 8370, అరుణాచల్ ప్రదేశ్ 8000, మణిపూర్ 8525, మిజోరాం 8552, నాగాలాండ్ 8968. మరి ఓబీసీ విషయానికి వస్తే తిరుచిలో 3737, సూరత్కల్లో 4994, మెకానికల్ వరంగల్లో 5307, రూర్కెలాలో 5904, క్యాలికట్లో 6884.
మరి అదేవిధంగా అలహాబాద్లో 7,823, నాగపూర్ 8,219, జైపూర్ 8,361, కురుక్షేత్ర 8,697, ఢిల్లీ 8,700, జంషెడ్పూర్ 9,551, కురుక్షేత్ర 9,821, దుర్గాపూర్ 9,834, సూరత్ 1,419, భోపాల్ 10,540, జలంధర్ NIT 10,702, Silchar 11,217, Raipur 11,705, Goa 11,719, Hamirpur 12,148, Patna 12,299. Mechanical engineering 12,482, Patna 12,515, Puducherry 1,337, Andhra Pradesh 13,445, అంటే తెలంగాణ వాళ్ళు జారొచ్చు ఇక్కడ 13,445, ఉత్తరాఖండ్ 13,637, మేఘాలయ 14,596, సిక్కిం 14,850, అగర్తల 15,434, శ్రీనగర్ 15,893, అరుణాచల్ ప్రదేశ్ 16,754, మణిపూర్ 17,474, నాగాల్యాండ్ 17,683, మిజోరాం 17,686. మరి ఎస్సీ స్టూడెంట్స్ రిజర్వేషన్ విషయానికి వచ్చి తిరుచి 2,390, కర్ణాటక 2,633, వరంగల్ 2,818, 4 ఇయర్స్, రూర్కెలా 3,371, ఢిల్లీ 3,994, క్యాలికట్ 4,550, మెకానికల్ ఇంజనీరింగ్ 4,759, జైపూర్ 4,770, కురుక్షేత్ర 4,874, నాగపూర్ 5,102, Durgapur 5,360, Kurukshetra dual degree mechanical 5 years అమ్మ 5,408, జంషెడ్పూర్ 5,718, అదేవిధంగా మరి జలంధర్ 5,733, సిల్చార్ 6,013, గోవా 6,034, సూరత్ 6,061, మా భోపాల్ NIT 6,108, Hamirpur 6,233, Raipur 6,631, Patna 6,670. మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఉత్తరాఖండ్ 6,770, పాట్నా 6,805, డ్యూయల్ డిగ్రీ కోర్సు, పుదుచ్చేరి 6,980, మెకానికల్ ఇంజనీరింగ్ సింబిపూర్ 35,200, 5,066, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ 7,318, సిక్కిం 7,347, శ్రీనగర్ 7,379, అగర్తల 7,660.
మేఘాలయ 7688, నాగాల్యాండ్ 7715, అరుణాచల్ ప్రదేశ్ 8019, మణిపూర్ 8262, 64, మిజోరాం 8299. మరి mentorship డీటెయిల్స్ అయితే ఒకసారి మరి చూద్దాం. 2000 రూపీస్ పే చేస్తే మరి లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. 2000 రూపీస్ జోసాలో కానీ సీసీఆబ్లో కానీ సీటు వస్తేనే మనీ తీసుకుంటాం. మీకు మీ పర్సంటైల్ చెప్పండి, పర్సంటైలు ర్యాంక్ చెప్పండి. If you got the seat, seat confirm అవుతుంటే నేను చెప్తాను. మీకు సీటు వస్తుందంటేనే నేను మనీ తీసుకోవటం జరుగుతుంది. సీటు రాదంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాయి కూడా తీసుకోనమ్మా. సీటు వస్తేనే మనీ తీసుకోవటం జరుగుతుంది. 2500 రూపాయలు అయితే ప్రైవేట్ విట్ కానీ జేఈ ప్లస్ కానీ, మరి ఎంసెట్ జేఈ కలిపి 3750 రూపాయలు. ఓన్లీ నేను ఎంసెట్టే జాయిన్ అవ్వాలి. మరి తెలంగాణ ఎంసెట్లో రేపు మండేకి రిజల్ట్స్ వచ్చేస్తాయి. మరి 1750 రూపాయలు. ఇది WhatsApp Number, ఇది WhatsApp Number, ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. క్యూఆర్ కోడ్కి అమౌంట్ పే చేయండి. దీని స్క్రీన్ షాట్ అయితే దీని వాట్సాప్కి షేర్ చేయండి. ఎస్టీ విషయానికి వస్తే ఎస్టీ కూడా మెకానికల్ ఇంజనీర్ తిరుచి 808, కర్ణాటక సూరత్కల్ 1162, రూర్కెలా 1365, వరంగల్ 1405, ఢిల్లీ 1323, క్యాలికట్ 1466, నాగ్పూర్ 1584, అలహాబాద్ 1643, జైపూర్ 1756, దుర్గాపూర్ 1915, కురుక్షేత్ర 2004, మరి అదేవిధంగా సూరత్లో 2096, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ 2130, భోపాల్ 2147, జంషెడ్పూర్ 2251, జలంధర్ 2293, సిల్చార్ 2290, గోవా 2319, పాట్నా 2394, అమీర్పూర్ 2365, రాయ్పూర్ 2392, ఉత్తరాఖండ్ 2390. Mechanical engineering Indian Institute of Engineering Science and Technology Shibpur 2461, Patna 2620, Srinagar 2707, Sikkim 2790, Agartala 2928, Meghalaya 2952, Manipur 3076, Mizoram 3078. ఇది స్టూడెంట్స్ మరి 32 ఎన్ఐటీస్కి సంబంధించిన మరి mechanical engineering category wise open students కానీ, మరి EWS, OBC, SC, ST students category వైజ్గా చేసి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీరు పీడిఎఫ్ ఫైల్స్ ఎక్కడ సీట్ వచ్చిందో నేను చెప్తాను. అదేవిధంగా మన mentorship డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మీరు మంచి కాలేజీల్లో మరి ఇంకా 2 నెలలేనమ్మా, మనకి ఎన్నో నెలలు లేదు, ఇక మనకి 2 months, only 2 months కూడా లేదు. మీకు జూన్లో మీ సీట్ ఎక్కడ వస్తుందో మీకు ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిపోద్ది. జూన్లో ఎక్కడ వస్తుంది మరి ఆల్రెడీ జూన్ జూలైలో మీరు ఎన్ఐటీలో కానీ ఐఐటీలో చేరిపోతారు. All the best. మన సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది ఈసారి చేరతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లో కూడా అలాంటి మరి ర్యాంక్ వాళ్ళే నా దగ్గర ఉన్నారు, మరి mentorship తీసుకున్నారు. కొంతమంది ఇంకా mentorship ఎవరైతే కాకపోతే అవ్వండి. మన mentorship వాళ్ళు కూడా 99.2 9 బ్యాచ్ ఉన్నారు, 99.9. నేను ఎక్కువ మంది అయితే మరి mentorship ఏంటంటే సీటు వస్తేనే తీసుకుంటున్నాను. If you got మంచి పర్సంటైల్ వస్తేనే నా mentorshipలో తీసుకుంటున్నాను. మరి మంచి పర్సంటైల్ లేకపోతే నా mentorshipలో అలో చేయటంలే ఎవరిని కూడా. ఎందుకంటే సార్ మరి వాళ్ళు Money Pay చేస్తారు, నన్ను అడుగుతూ ఉంటారు, సార్ నాకు సీట్ వస్తుందా రాదా, ఇక ఇదే. అందుకని నేను మంచిగా మరి మన క్వాలిటీ పీపుల్ని మన mentorshipలో ఎవరికైతే సీట్ వచ్చిద్దో వాళ్ళ దగ్గరే మనీ తీసుకుంటున్నాను. ముందు మీరు చేయాల్సిందల్లా మనకి స్కోర్ కార్డు మీరు చెప్పాలి. మీరు స్కోర్ కార్డు చెప్పేస్తే మీకు సీట్ వస్తుందా రాదా చెప్తాను. థర్డ్ నాకు పేమెంట్ చేసేయండి. అది మీరు ఫ్రీగా ఎవరికి కూడా ఫ్రీగా అమౌంట్ ఎవరికి ఇవ్వద్దు. మీకు సీట్ వస్తేనే మీరు mentorshipలో జారండి. సరే, నా దగ్గర కాకపోయినా వేరే వాళ్ళ దగ్గర అయినా మీరు చేరొచ్చు. మీకు సీట్ వస్తే మీరు చేరండి, అనవసరంగా మీ డబ్బులు మీరు వేస్ట్ చేసుకోండి. All the best అండి. Thank you, bye.